ఆశ్చర్యకరమైన తండ్రి, మీ పవిత్రమైన పాదాలను బట్టి స్తోత్రాలు. ఈరోజు కూడా నీ అపారమైన కృప మా అందరి మీద ఉంచి మమ్మల్ని సజీవులుగా ఉంచారు. తండ్రి, ఈ రోజున అద్భుతమైన మీ నామంలో మీ శ్రేష్టమైన వాక్కులు వినటానికి కృప చూపెట్టారు. గుడారాల పండుగలో నిన్నటి దినాన తండ్రి గొప్ప కార్యాలు మీరు చేశారు. దైవజనులు మోహన్ సి లాజరస్ గారిని బహుగా వాడుకున్నారు. ఈ రోజున ఏ ఏ దైవజనులు మీ పక్షాన నిలబడుతున్నారో దైవజనులందరినీ మీ పరిశుద్ధాత్మ అగ్నిచేత నింపండి. మీ పరిశుద్ధాత్మ అగ్నిచేత నింపి వారిని బలపరచండి. వచ్చిన ప్రజలు లక్షలాది మంది, ప్రతివారు దీవించబడాలి, ప్రతివారు బలపరచబడాలి, ప్రతివారు నీ కనికరము చేత నింపబడాలి. మా దైవజనులు అభిషేకించి వాడుకొనుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమందు మార్చి మాసం 8వ తారీఖు 2025 శనివారం, మొదటి దినవృత్తాంతాలు 22వ అధ్యాయము 13వ వచనం. ప్రతిరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాను. దైవజనులు వసంత గారు ఆస్టిన్ అమెరికాలో ఉంటారు. దైవజనులు మీ అందరి ప్రార్థన ద్వారా తాను చూడటానికి, కాస్త మాట్లాడటానికి, కాలు చేయి కదపటానికి ప్రభు సహాయం చేశాడు. అయితే తనకు ఇంటర్నల్గా బ్లీడింగ్ అవుతుందని డాక్టర్లు చెప్పి ఎండోస్కోపీ చేయాలని చెప్పారు. దయచేసి ప్రార్థించండి. ఆ దైవజనుని పైన అద్భుతమైన ప్రభు కృప కుమ్మరించబడి ఆరోగ్యవంతుడిగా మారి ఎక్కువగా దేవుని పరిచర్య చేయనట్లు ప్రభు తనకు సహాయం చేయాలి. తనకిచ్చిన చక్కటి భార్య, తనకిచ్చిన ఇద్దరు కుమారులు, దేవుడు ప్రేమించి ఇచ్చిన పరిచర్య ఇంకా అభివృద్ధి కావాలి. దయచేసి ప్రార్థించిన ప్రతి వారి కొరకు వందనాలు. ఇంకనూ ప్రార్థించాలని మనవి.
మొదటి దినవృత్తాంతాల గ్రంథము 22వ అధ్యాయం 13వ వచనం. యెహోవా ఇశ్రాయేలీయులను గూర్చి మోషే ఇచ్చిన కట్టడల ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు. ధైర్యం తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. దావీదు గారు తన కుమారుడైన సొలొమోను గారితో మాట్లాడుతూ మోషే ఇచ్చిన కట్టడల ప్రకారంగా ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగా జరుపుకోవటానికి నువ్వు జాగ్రత్త పడాలి అని చెప్పాడు. నువ్వు వృద్ధి పొందుతావు. వృద్ధి పొందు విషయంలో ధైర్యం తెచ్చుకో, బలంగా ఉండు, భయపడకు, దిగులు పడకు అన్నాడు. వృద్ధి పొందడము అంటే చాలా మట్టుకు పొలాలు కొనడము, బంగారు కొనడము, భవనాలు కట్టడము, వస్తువులు, వాహనాలు ఇవన్నీ మేము కలిగి ఉన్నాము అని చెప్పుకోవడం. వృద్ధి పొందడం అంటే దాని గురించి కాదు. దయచేసి గమనించాలి. కొంతమంది పరిస్థితి ఎలా ఉంటుందంటే 73వ కీర్తనల్లో, ఇదిగో అట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకొందురు అని చెప్తారు. నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుగుకొని నిర్మలుడనయుండుట వ్యర్థమే అని వాక్యము సెలవిస్తుంది. చాలామంది భక్తిహీనులై వారు భయము లేకుండా ధనవృద్ధి చేసుకోవటానికి ప్రయత్నము చేస్తారు. ఎలాంటి వారు అంటే ఆకాశము తట్టు వారి ముఖము ఎత్తుదురు, వారి నాలుక భూసంచారము చేయును. ముఖము ఆకాశం వైపు, దేవుని వైపు, నాలుక భూసంచారం. లోక సంబంధమైన విషయాలు మాట్లాడుకుంటూ ఉంటుంది. వారి జనము వారి పక్షమున చేరుతుంది. వారు జలపానము సమృద్ధిగా చేసుకుంటారు. దేవుడు ఎట్లు తెలుసుకొనును, మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకుంటారు. వారు చేసే ప్రతి కార్యం కూడా దేవునికి తెలియదు అనుకుంటారు. ఇలాంటి వారు భక్తిహీనత కలిగి ఎప్పుడూ నిశ్చింతగా ఉండి ధనవృద్ధి చేసుకుంటూ ఉంటారు. ఈ విషయం బాగా గమనించాలి. ఇలాగా దేవుని పిల్లలు బాగా వినాల్సింది, ధనం వృద్ధి చేసుకోవాలి, అనే ఉద్దేశాన్ని మనిషి కలిగి ఉండకూడదు. అనగా ప్రభుని నమ్ముకున్న బిడ్డలు కలిగి ఉండకూడదు. ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అనేటటువంటి విషయం మనం చదువుకున్నాం. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ధనం కీడుల్లోకి నడిపిస్తుంది. చాలామంది ధనాన్ని ఆర్జించి కుటుంబాలు పోగొట్టుకున్నారు, ప్రేమలు చచ్చిపోయాయి, కుటుంబంలో గౌరవ మర్యాదలు పోగొట్టుకున్నారు, విలువలు పోగొట్టుకున్నారు. భర్త అనే విలువ, భార్య అనే విలువ, పిల్లలు అనే గౌరవము, విలువలు పూర్తిగా పోయాయి. కుటుంబము ఆర్టిఫిషియల్గా మారిపోయాది. కుటుంబంలో స్వచ్ఛధనం లేదు. ఏదో భర్త అంటే భర్త, భార్య అంటే భార్య, పిల్లలంటే పిల్లలు, ఆ రీతిగా ధనం మీద అపేక్ష కలిగిన సంఘాలు కూడా అంతే. విశ్వాసులంటే విలువ లేదు. కొంతమంది సేవకులకు, కొంతమంది, అందరూ కాదు, ఎంతోమంది గొప్ప గొప్ప దైవ సేవకులు ఉన్నారు. సంఘాల కొరకు ప్రాణం పెట్టేవారు, సంఘాన్ని ప్రేమించేవారు. అయితే కొంతమంది ధనాన్ని ప్రేమించి సంఘాన్ని తృణప్రాయంగా ఎంచుతారు. సంఘం పట్ల విలువ లేదు. సంఘంలో ఉన్న బిడ్డలు ఏ రీతిగా నష్టపోతున్నా, కష్టపడుతున్నా పట్టించుకోరు. ఎంతసేపు వారు ధనాన్ని సంపాదించుకోవాలి, ఆస్తులు సంపాదించుకోవాలి, ఇలాంటివి చేస్తూ ఉంటారు. దైవ జనాంగమా, ఒక దైవ సేవకుడుగా, ఒక విశ్వాసిగా నీ కుటుంబం పట్ల ఏ విధమైనటువంటి ఆలోచనలు, కుటుంబంలో ఏ విధమైన వాతావరణం ఉంది, సంఘంలో ఏ విధమైన వాతావరణం ఉంది, దేవుడు మనల్ని నమ్మి సేవకులుగా మన దగ్గరికి 100 మందినో, 200, 1000, 10,000, 1,00,000 మందినో పంపుతూ ఉన్నారు. ఎంత గొప్పవాడివి నీవు! నీ పట్ల దేవునికున్న ఆ నమ్మకం ఎంత గొప్పది. కాబట్టి ధనాన్ని బట్టి కాక మన ముందు కూర్చున్న బిడ్డల్ని ఏ రీతిగా ప్రభు దగ్గరికి నడిపించాలి అనే భారం మనకు ఉండాలి. ఆ ఆలోచన కలిగి ఉండాలి. సంఘానికి కాపరికి ఉండాల్సిన ఆ చక్కటి సంబంధం తల్లి పిల్లల సంబంధం.
అపోస్తుడైన పౌలు గారు చెప్తారు, మేము మీ ఎదుట స్తనములిచ్చు తల్లుల వలె ఉన్నాము. అంటే పౌలు గారు తెస్సలోనికయుల సంఘంలో విశ్వాసులతో మాట్లాడుతూ, మేము పాలిచ్చే తల్లులు, మేము మిమ్మల్ని గారవించుచున్నాము. అంటే మేము ఓదార్చేవారం, మేము సాధువులమై ఉంటిమి, అంటే చిన్న పిల్లలై ఉన్నాము. సంఘం ఎదుట దైవ సేవకుడు పాలిచ్చే తల్లిగా, సంఘంలో ఓదార్పు లేకుండా బాధపడుతున్న బిడ్డల్ని ఓదార్చేవారుగా, సంఘంలో ఇంకా చిన్నపిల్లలుగా, సాధువులుగా, చంటి పిల్లల మనస్తత్వాన్ని కలిగి సంఘంలో ఉన్న ప్రతి బిడ్డని కూడా చంటి పిల్లల మనస్తత్వంలోకి తీసుకురావడం. దైవ సేవకులారా, మీరు దేవుని పరిచర్య చేస్తున్నారంటే మీ పట్ల దేవునికి ఎంత నమ్మకం ఉందో, ఎంతమందిని ప్రభు మీ చేతికి అప్పగించాడు. ఆ ప్రజల్ని లోపల కూర్చోబెట్టి పెద్ద పెద్ద ఆస్తులు కొంటున్నారా? పెద్ద పెద్ద భవనాలు కడుతున్నారా? అక్కడ ఇక్కడ భూములు కొంటున్నారా? లోపల కూర్చున్న ప్రజల్ని పీడిస్తున్నారా? లేక వారికి పాలిస్తున్నారా? ఆలోచించండి. లోపల కూర్చున్న బిడ్డలు ఎందరో ఏడుస్తున్నారు, వారిని గారవిస్తున్నారా? లోపల కూర్చున్న బిడ్డలు మూర్ఖులుగా, అజ్ఞానులుగా దేవునికి దూరంగా జీవిస్తున్నారు. వారు దేవునికి సమీపంగా రావటానికి వారిని చిన్న పిల్లలుగా తయారు చేస్తున్నారా? సంఘం ఆ రీతిగా ఉండాలి. గోడల్లో ఏముంది? ఎవరైనా కడతారు. గోడల మధ్యన ఉన్నటువంటి వారిని ఈ రీతిగా మీరు తయారు చేదురుగాక. మనము ముఖము ఆకాశం వైపు, భూమి నాలుక సంచారం చేసి ధనాభివృద్ధి కొరకు పాటుపడే వ్యక్తులు కాదు. ముఖము నాలుక రెండు ఆకాశం వైపే ఉండాలి. ఆ రీతిగా దేవుని మహాకృప మన అందరి మీద కలుగునుగాక. ఆమెన్, ఆమెన్. 13వ వచనాన్ని మాట్లాడుతూ ఉన్నాను.